రజనీకాంత్, అమీర్ ఖాన్, నాగార్జున నటించినటువంటి కూలీ సినిమా ఈ నెల పద్నాలుగవ తారీఖున దేశం మొత్తం పాన్ ఇండియా లెవెల్లో విడుదల అవబోతుంది. అయితే ఈ సినిమా విడుదల సందర్భంగా తమిళనాడులోని ఒక aqua care company, you know Aqua Care అనే కంపెనీ మొత్తం చెన్నై, బెంగళూరుతో సహా మరో ఐదారు బ్రాంచ్లు ఉన్నటువంటి ఈ సంస్థ మొత్తం అందరికీ సెలవులు ప్రకటించి అందరు ఉద్యోగులందరికీ టికెట్లు బుక్ చేసి ఆ రోజైతే అందరినీ సినిమాకి అయితే పంపిస్తుంది. అంతేకాకుండా అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలకి అన్నదాన వితరణ, అలాగే విరాళాలు, స్వీట్లు పంపిణీ కూడా చేస్తున్నట్లు ప్రకటించింది. మరి ఇది ఆ సినిమా ప్రమోషన్లో భాగంగా చేస్తున్నారా, లేకపోతే రజనీకాంత్ అంటే ఆ ఓనర్కి ఏమైనా ఇష్టమా అన్న విషయం అయితే బయటికి తెలియలేదు. కానీ మొత్తానికి ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం వల్ల చాలామంది ఉద్యోగులు అయితే వారి వారి కంపెనీలకు కూడా ట్యాగ్ చేస్తున్నారు. ఎందుకంటే మాకు కూడా సెలవు ఇవ్వండి, లేదంటే ఈ వీళ్ళని చూసి నేర్చుకోండి, వీళ్ళు ఏ విధంగా వాళ్ళ ఉద్యోగులను బాగా చూసుకుంటున్నారు అన్న విధంగా అయితే మిగతా ఉద్యోగులు అయితే ట్యాగ్ చేస్తున్నారు.